గురు, అసలు ఇదేంటండి ఇలా చేశారు ఈ రెస్టారెంట్ లో? చికెన్ బిర్యానీ ఆర్డర్ చేస్తే అందులో మూడు చికెన్ దమ్ పీసులు ఇచ్చారు. ఇంకా అన్లిమిటెడ్ గా బిర్యానీ రైస్ ఇస్తున్నారు. మనతోనే అన్లిమిటెడ్ అంటే ఎంత పెద్ద సవాలండి. కానీ ఈ బిర్యానీ కాస్ట్, అసలు దాని టేస్ట్ ఎలా ఉందంటే చూడండి. అంతేకాదండి, ఇంకా ఇక్కడ మెనూలో ఉన్న వెజ్ స్టార్టర్స్ కానీ, చికెన్ స్టార్టర్స్ కానీ, ఫిష్ తో స్టార్టర్ అయినా సరే చూడండి, ఇలా సింగిల్ స్టార్టర్ తో మెనూలో ఉన్న మనకి నచ్చిన చికెన్ బిర్యానీ ఏదైనా అన్లిమిటెడ్ గా బిర్యానీ రైస్, ఇంకా ఓ థమ్స్అప్ బాటిల్ తో పర్ పర్సన్ కి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఆఫర్స్ వినగానే నాకున్న చిన్న పనులన్నీ పక్కన పెట్టేసి మన మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్ ఉషోదయ ఆపోజిట్ లో ఉన్న హంగ్రీ ఈట్స్ రెస్టారెంట్ కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అందంగా ఉన్న outdoor dining area, fountain theme, ఇంకా లార్జ్ స్పేస్ తో ఏసీ డైనింగ్ ఏరియా సూపర్ గా ఉంది. ఈ unlimited chicken biryani three forty nine rupees. Biryani rice quality ghee flavour తో చికెన్ పీస్ సాఫ్ట్ గా చాలా బాగుందండి. ఇంకా four forty nine combo five members group గా వస్తే టూ థౌజండ్ కే ఇస్తున్నారు. అన్లిమిటెడ్ గా బిర్యానీ, టేస్ట్ అన్ని సూపర్ గా ఉన్నాయి. కుమ్మేశామండి.